Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన. గ్రామీణ ఉపాధి హామీ నిధులతో బొబ్బిలి మండలంలో డెబ్బై తొమ్మిది పనులకు గాను, కాలువలకు, సీసీ రోడ్లకు, బిఎన్డబ్ల్యూ రోడ్లకు గాను పది కోట్ల ఎనభై మూడు లక్షలు గ్రాంట్లతో గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ఈ అభివృద్ధి పనులకు నిధులు గ్రాంట్లు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే బేబీ నాయన.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం సందర్భంగా మూడో విడత అభివృద్ధి కార్యక్రమాల్ని మన మండలానికి సుమారు డెబ్బై తొమ్మిది వర్కులు పది కోట్ల ఎనభై మూడు లక్షలు మంజూరు చేసుకోవడం జరిగింది. అనేకమైనటువంటి బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, డబ్ల్యూబిఎం రోడ్లు, సీసీ డ్రైన్లు, కానాలు ఇవన్నీ కూడా అవసరాల మేరకు ఇవన్నిటి కూడా మనం మంజూరు చేయడం జరిగింది. అదే కాకుండా అన్న మంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే బీటీ రోడ్లు శాంక్షన్ అయ్యాయో వాటికి కూడా అవి అసంతృప్తిగా గత ఆరు సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా ఉండిపోయి, మీకు ప్రత్యేకంగా కొన్ని ఉదాహరణలు మన మండలం వరకు చెప్తే, ఒకటి మన డొంగురు వలస రోడ్డు, రామంద్ర వలస, మోసూరు వలస, డొంగురు వలస, ఎరకంద్ర వలస రోడ్డు ఒకటి, మన ఆ గుంతోట వలస, బూర్జు వలస మధ్య నుంచి చల్లారపు వలస మీదుగా ఆ రంగరాయపురంకి, అదేవిధంగా మన లింగం వలస రోడ్డు, దీన్ని మన బొంకురు వలస రోడ్డు, ఇలాగా కుముందనపేట రోడ్డు ప్రభుత్వం ఒక మూడు విడతలుగా తీసుకుంది. ఏవైతే డబ్ల్యూబిఎం లెవెల్ వరకు అయిపోయాయో అవన్నింటినీ కూడా అతి త్వరలోనే పనులు పూర్తవబోతున్నాయి. జస్ట్ ఫార్మేషన్ స్టేజ్ కానీ ఇవేవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఎన్ఆర్జిఎస్ లో శాంక్షన్ ఇమ్మన్నారు. దానికి ప్రభుత్వంకి రాశాం, అవి కూడా అతి త్వరలోనే రాబోతున్నాయనే విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ ఒక నిధుల వరద ఎన్ఆర్జిఎస్ ద్వారా గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలకి కురిపిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా దీని కన్సర్న్ మినిస్టర్ మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తప్పకుండా మరిన్ని నిధులు తీసుకొచ్చి మన మండలాన్ని, నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మేము కంకణబద్దులమయ్యామని తద్వారా నియోజకవర్గ ప్రజలకి, బొబ్బిలి మండల ప్రజలకు తెలియజేసుకుంటూ మీ అందరికీ.